కార్తీక దీపంలో దీపగా యాక్ట్ చేస్తున్న ప్రేమి విశ్వనాథ్ నటనా అభినయం పేరు పెట్టలేనిది. ఆమె నటిస్తే జీవించినట్లు ఉంటుందని తెలుగు బుల్లితెర ప్రేక్షకులంతా అభినందించిన వారే. అయితే ఈ మధ్య కాలంలో కార్తీక దీపం టూలో కార్తీక్ బాబు దీప లవ్ సీన్స్ పెరిగే కొద్దీ రొమాంటిక్ సీన్స్ అంతగా మెప్పించలేకపోతున్నాయి. దానికి కారణం దీప లావుగా నిరుపం పక్కన పెద్దానిలా కనిపించడమే.
ఈ క్రమంలోనే దీప కాస్త స్లిమ్గా కావాలని అభిమానులే సలహాలు ఇస్తున్నారు. దీప అందంపై విమర్శలు కూడా పెరిగాయి. అన్నింటికీ డైరెక్టర్ కాపుగంటి రాజేందర్ గారు నిరుపమ్తోనే అందరికీ కౌంటర్ ఇప్పించారు. కార్తీక దీపం సీరియల్కి అభిమానులు కొందరైతే వంటలక్కకి కొందరు అభిమానులు, డాక్టర్ బాబుకి మరికొంతమంది అభిమానులు, ఇద్దరినీ కలిపి ఇష్టపడే వాళ్ళు మరెంతమందో, ఇలా వేరువేరుగా అభిమానం చూపించే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో తరచుగా కామెంట్ల యుద్ధం నడుస్తూ ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో దీప అందంపై చాలా నెగిటివ్ కామెంట్లు వస్తున్నాయి. కార్తీక్ పక్కన చాలా పెద్దానిలా కనిపిస్తుందని, అందంగా కనిపించడం లేదని, కార్తీక్ కుర్రాడిలా ఉంటే దీప మాత్రం ఇతర పాత్రలు పోషిస్తున్న సుమిత్రా కాంచన్ల కంటే పెద్దానిలా ఉందని కామెంట్లు వస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రేమి అభిమానులకు, నిరుపమ్ అభిమానులకు సోషల్ మీడియా సాక్షిగా చిన్నపాటి యుద్ధం కూడా నడుస్తుంది. అయితే ఆ వార్కి ఫుల్ స్టాప్ పెట్టే ఉద్దేశంతో డైరెక్టర్ కాపుగంటి రాజేందర్ గారు డైరెక్ట్గా నిరుపమ్తోనే అభిమానులకు సమాధానం చెప్పించారు. ప్రేమిని విమర్శించే వారికి గట్టి కౌంటరే ఇచ్చారు. సీరియల్లో పనికట్టుకుని ఈ సీన్ని చేర్పించి మరీ జలక్కిచ్చారు. దీపను పొగుడుతూ ప్రత్యేకంగా డైలాగ్స్ రాయించారు. దీప కార్తీక్ బాబు ఒకరికొకరు మాట్లాడుకున్న సమయంలో దీప, మీ గురించి ఎన్ని చెప్పినా తక్కువే కార్తీక్ బాబు, మీలాంటి భర్త కావాలని చాలామంది ఆడవాళ్ళు కోరుకుంటారు. ఇది నా మాట కాదు, జనం అన్న మాటలు అంటుంది దీప. అబ్బో ఇంకేమనుకుంటున్నారు అని అంటాడు కార్తీక్. మీరేమో పిల్లాడిలా ఉన్నారట, నీకు నేను సరిపోయే భార్యను కాదట అంటుంది దీప. అందంలోనా అంటాడు కార్తీక్. అన్నింట్లోనూ అంటుంది దీప. అప్పుడు కార్తీక్, చూడు దీప, చూసే జనం ఎలా ఉంటారంటే వాళ్ళు ఎలా ఉన్నా ఎదుటి వాళ్ళకి మాత్రం వంకలు పెడుతూ ఉంటారు. నువ్వేమీ కాలేజ్ అమ్మాయివి కాదు ఇలా ఉన్నావేంటి అనుకోవడానికి. ఆరేళ్ల కూతురికి తల్లివి. ఆడవాళ్ళు పిల్లలు పుట్టేంత వరకు నాజూగ్గా ఉంటారు. పిల్లలు పుట్టాక కొన్ని కారణాల వల్ల లావవుతారు. రంగు కూడా మారొచ్చు. మునుపటి అందం లేకపోవచ్చు. ఇద్దరూ కలిసి బతకడానికి అందమే కారణమైతే ప్రతి జంట పెళ్ళైన ఐదేళ్లకే విడిపోతారు. ఎందుకంటే మగవాళ్ళకు కూడా బట్టతల రావచ్చు, పొట్ట రావచ్చు, ఆడవాళ్ళు లావైపోవచ్చు, అందం మందం కావచ్చు. బంధం ముడిపడడానికి బాహ్య సౌందర్యం కూడా కారణం కావచ్చు. కానీ ఆ బంధం కొనసాగాలంటే ఆత్మ సౌందర్యం ఉండాలి. ఆత్మ సౌందర్యంలో నిన్ను మించిన అందగత్తెను నేను చూడలేదు దీప. ఎవరు ఏమనుకున్నా, నీ అదృష్టాన్ని బడి ఏడ్చినా మనం మాత్రం ఇలాగే జంటా గోరింకల్లా ఉందాం, సరేనా అంటాడు కార్తీక్ బాబు. దీప నవ్వుతుంది. నవ్వడం కాదు, సరే అను దీప అంటాడు కార్తీక్ బాబు. సరే అంటుంది దీప. అది ఇక నుంచి ఏ గాలిగొట్టంగాడు ఏ కామెంట్ చేసినా పట్టించుకోకు, దీనికి కూడా సరే అను అంటాడు మళ్ళీ కార్తీక్ బాబు. మన ప్రేమి అయితే సరే అంటుంది. మొత్తానికి దీప మీద వచ్చిన నెగిటివ్ కామెంట్స్కి డైరెక్టర్ గారు కార్తీక్ చేత గట్టిగానే సమాధానం ఇప్పించారు.